సఖీ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రపంచమంతా ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆనందంగా క్రీస్తు జన్మదినమైన క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నారు. క్రిస్టియన్ మిత్రులు సంవత్సరమంతా ఎదురుచూసే అతిపెద్ద పండుగ క్రిస్మస్ గురించి తెలుసుకుందామా? ఏ మతంలోనైనా లోకంలో అన్యాయాలు ప్రబలినప్పుడు భగవంతుడి అవతారంలో ప్రవక్తలు జన్మిస్తారు. హేరోడ్ రాజు ప్రజలను క్రూరంగా హింసిస్తూ పాలిస్తున్న కాలంలో తమని రక్షించి దారి చూపే మహానుభావుడి కోసం అంతా ఎదురుచూస్తున్నప్పుడు జీసస్ క్రీస్తు అవతరించాడు. ఈ కార్యక్రమం తర్వాత జీసస్ పుట్టుక గురించి తెలుసుకుందాం.
Hi, hello, welcome to సొగసు చూడ తరమా. మరి మనం ఇప్పుడు Banjara Hills road number three Snippers professional సెలూన్లో ఉన్నామండి. ఈ రోజు మేక్ ఓవర్ ఏంటా అని వెయిట్ చేస్తున్నారా? వెయిట్ చేయడం ఎందుకండి, చూస్తే ఓ పని అయిపోలా. Hi Sunitha.
Hi Latha, welcome to Snippers.
Thank you. మనకు ఒక కాలర్ కాల్ చేసి అకేషన్గా ఏదన్నా మేక్ ఓవర్ కావాలని అడిగారు.
ఓకే,
మరి ఎలా చేస్తే బాగుంటుంది అంటే ముందు మన మోడల్ని చూడాలి కదా, చూద్దామా?
చూద్దామా?
మన మోడల్ శ్రీతేజ. ఓకే, దీనికి పార్టీ వర్స్గా కావాలంటుంది, ఏ సజెస్ట్ చేస్తారు?
క్రిస్మస్ కాబట్టి మనం క్రిస్మస్ పార్టీకి సంబంధించిన హెయిర్ స్టైల్, మేకప్ అది చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే, మరి స్టార్ట్ చేద్దామా?
ఓకే అండి, ఫస్ట్ క్రీమ్ అప్లై చేసేసి క్లీన్ చేయించండి, అని తర్వాత ఫౌండేషన్ స్టార్ట్ చేద్దాము. ఫౌండేషన్ అయిపోయింది, పౌడర్ కూడా అయిపోయిందండి.
ఓకే,
ఐ మేకప్ స్టార్ట్ చేసే ముందు లిప్ బామ్ అప్లై చేసాము, so that it becomes soft. ఇప్పుడు లిప్ బామ్ పెట్టారు కదండి, I షేడోతో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు డిఫరెంట్ అంటే లైట్ పింక్ అయితే బాగుంటుందండి, కొద్దిగా గ్లిటర్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
ఇప్పుడు I should డిఫరెంట్గా చేస్తారా దీనికి? యా, అంటే నైట్ టైంకి.
నైట్ టైంకి కొద్దిగా సెట్ అవుతుంది.
ఓకే
ప్లస్ లైనర్ కూడా చాలా థిన్గా వేయాలి, థిక్గా ఉంటే ఆ డ్రెస్కి సెట్ అవ్వదు మొత్తం.
ఓకే ఓకే
ఐ మేకప్ అయిపోయింది, లైనర్ అయిపోయింది, మస్కరా కూడా అయిపోయిందండి. చూడండి ఎంత బాగున్నాయి ఐస్,
నిజంగా చాలా చక్కగా ఉన్నాయి. పింక్ షేడ్ వేసేసరికి చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది.
చాలా బాగుంది. ఇప్పుడు లైనర్, లిప్ లైనర్ వేసేసి లిప్స్టిక్ వేసేద్దాము.
ఓకే.
లిప్స్టిక్ కూడా కొద్ది గ్లాసీ లుక్ ఇస్తే చాలా బాగుంటుంది. లైట్ లిప్స్టిక్ ప్లస్ గ్లాస్ వేసేసి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పార్టీ